బంగ్లా లక్ష్మీకాంతారెడ్డి అన్న గారికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. గౌరవ పెద్దలు ఆ యొక్క పూజా కార్యక్రమం నిర్వర్తించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. యువ నాయకుడు, తెలంగాణ ఎన్నికల ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్గా ఆ యొక్క గౌరవ సీఎం రేవంత్ రెడ్డి గారి శ్రేయోభిలాషి అయినటువంటి బంగ్లా బ్రదర్స్ బంగ్లా లక్ష్మీకాంతారెడ్డి గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ యొక్క తెలుగు నామ సంవత్సరం శుభ సందర్భంగా పూజా కార్యక్రమం నిర్వర్తించి ఈ యొక్క పోటీలు ప్రారంభించవలసిందిగా సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
పట్టుకో, ఏం కాదు, పట్టుకోరా.
బంగ్లా బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమం ఆ యొక్క నాలుగు నాలుగు పళ్ళ విభాగానికి మొదటి బహుమతి 30,000 రూపాయలు, రెండవ బహుమతిగా 25,000 రూపాయలు. గోపాలన్న, కాడి కట్టండి ఇంకా. వాళ్ళు ఏం తోలరంటే ఓన్లీ కాడి కట్టి వదిలేస్తారు. మీరు కాడి కట్టేసేయండి ఇంకా. రైట్. పూజ ఉంది, ఇప్పుడు పూజ అయిపోయితే బయటికి పంపిస్తా అండి. రైట్ అన్న? Right, right, okay.
దాన్ని ఇట్లా జరుగురి.
రెండు కాయలు కాడి ఇరిగిపోతుంది అది.
ఇక్కడ ఇక్కడ.
మీ శిష్యుని కాపా, మీ శిష్యుడు.
పూజా కార్యక్రమం నిర్వర్తిస్తున్నారు యువ నాయకులు, గౌరవ పెద్దలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ అయినటువంటి మూగజీవాల ప్రేమికుడు రైతు బాంధవుడు, బలహీన వర్గాల ఆశాజ్యోతి, నిరుపేదల పెన్నిదైనటువంటి గౌరవ బంగ్లా బ్రదర్స్ గౌరవ పెద్దలు బంగ్లా లక్ష్మీకాంతారెడ్డి అన్న గారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వర్తించడం జరుగుతుంది. ఆ యొక్క కోద్రినామ సంవత్సరం, తెలుగు నామ సంవత్సరం శుభ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు గౌరవ పెద్దలు కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రెడీ. ఇవి మనకు అలవాట్లేరు ఇవి.
సరే, గట్టిగా గట్టిగా చెప్పండి, బీ క్లాప్. ఆ యొక్క బంగ్లా బ్రదర్స్ అయినటువంటి యువ నాయకుడు, యువ కిషోరం, యువ కిరీటం అయినటువంటి బంగ్లా లక్ష్మీకాంతారెడ్డి అన్న గారి యువ సైన్యం అందరూ కూడా పాల్గొనవలసిందిగా సాధన పూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. ఆ యొక్క కార్యక్రమంలో సీనియర్ ఒంగోలు జాతి పశు పోషకులు, ఇదే నారాయణపేట జిల్లా నర్వ మండలం వాస్తవులైనటువంటి ఆ యొక్క బెక్కరపల్లి వాస్తవులు గౌరవ పెద్దలు సుధాకర్ రెడ్డి గారు పాల్గొనవలసిందిగా కమిటీ వారి ఆహ్వానం మేరకు మిమ్మల్ని సాధన పూర్వకంగా ఆహ్వానిస్తున్నాం. బెక్కరపల్లి వాస్తవులు ఆ యొక్క సుధాకర్ రెడ్డి గారు పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కమిటీ పెద్దలు ఆ యొక్క బంగ్లా బ్రదర్స్ శ్రేయభిలాషి పాల్గొనవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
కావాలన్నా త్వరకాలను అన్న ఎండైతే సహకరించాలి ఎద్దులకి. అదేవిధంగానే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు కూడా సాధన పూర్వకంగా స్వాగతం, సుస్వాగతం. ఈ యొక్క కార్యక్రమాన్ని వివిధ గ్రామాలు, వివిధ మండలాలు, వివిధ జిల్లాలు, వివిధ రాష్ట్రాలు, వివిధ దేశాలు కూడా ఎప్పటికప్పుడు ఆ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా సమాచారాన్ని తెలియజేస్తున్నటువంటి all print and electronic media సోదరులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
ఉండండి అప్పటి కాడికి మాట్లాడు.
ఆ యొక్క బంగ్లా బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో పూజా కార్యక్రమం నిర్వర్తించారు. వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలా కార్యకర్తల గోపాలన్న గట్టిన కట్టు,
దీనికి లైవ్ అయితే పెట్టాను ఉత్తగా.
గోపాలన్న గట్టిన కట్టుకరా కాడి. ఓకేనా? నా బండ ఎక్కాలన్నా నేను రుమాల కట్టాలన్నా లక్ష్మీకాంతారెడ్డి అన్న. మాట్లాడుతూ అన్న. ఈ యొక్క రైతు సంబరాలను ఉద్దేశించి తమ యొక్క అమూల్యమైన సందేశాన్ని అందించవలసిందిగా బంగ్లా బ్రదర్స్ అయినటువంటి బంగ్లా లక్ష్మీకాంతారెడ్డి అన్న గారిని సాదర పూర్వకంగా ఆహ్వానిస్తున్నాం.
ఎక్కు ఎక్కు ఎక్కు.
ఈనాటి నర్వ మండల కేంద్రంలో జరుగుతున్నటువంటి ఎద్దుల పండగ బండలాగుడు కార్యక్రమానికి విచ్చేసినటువంటి నర్వ మండలంలోని వివిధ గ్రామాల నుంచి, అదేవిధంగా నియోజకవర్గం జిల్లా స్థాయిలో వచ్చినటువంటి ఎద్దులు తీసుకొచ్చినటువంటి రైతులకు క్రోధనామ సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా మన మక్తల్ శాసనసభ్యులు శ్రీహరన్న గారు, మన వంశీచంద్రెడ్డి గారు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు కూడా అతి త్వరలోనే రాబోతున్నారు. వాళ్ళు చెప్పిన ప్రకారంగానే మనం వీలైనంత తొందరగా ప్రారంభం చేసిన తర్వాత ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ లో వాళ్ళందరూ కూడా మక్తల్ నియోజకవర్గ నాయకులందరూ పార్టీలకు అతీతంగా పిలవడం జరిగింది కాబట్టి అందరూ వస్తున్నారు. ఇంకా పెద్ద ఎత్తున ఎవరున్నా కూడా ఇక్కడికి వచ్చేసి ఇట్లాంటి కార్యక్రమాన్ని వీక్షించి ఇది దిన దిన ప్రవర్ధమానమై రైతాంగానికి అంతా కూడా మేలు జరగాలన్న ఉద్దేశంతో ప్రారంభం చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన రైతాంగానికి, యువతకు, మహిళా తల్లులకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై హింద్.
గౌరవ పెద్దలు ప్రారంభిస్తున్నారు. అలా చొరకలు విప్పాలన్నా నువ్వు, లేకుంటే 4% GST పడుతుంది. మనం మీ శ్రేయోభిలాషులు రెడీగా ఉన్నారు. మరి ఇంకా సరే గట్టిగా గమనం చెప్పండి. Big clap. Okay, thank you. Okay, అల్లేసావనా? Okay, right అండి. సుధాకర్ పక్కన. ఓకే. మీ అత్తని చెప్పలేక రాముగారు చింతలేరు రాముగారు, నువ్వు చింత లేకుండా రావాలా? పనిరా నాకు ఆడవిరుగుతుంది ఫస్ట్ ఫస్ట్ లేనా. ఈ దెబ్బ నియోజకవర్గ సమస్యలన్నీ కూడా తీరుతాయన్నారు. ఓకే, దయచేసి మీరు బయటికి వెళ్ళిపోవాలండి అందరూ కూడా.